Audio Jungle.
Scrub typhus వ్యాధి ప్రజలు భయాందోళనకు గురి కావద్దు డిఎంహెచ్ఓ వెంకటరమణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల వైద్య శాఖ కార్యాలయంలో డిఎంహెచ్ఓ వెంకటరమణ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో స్క్రబ్ టైఫస్ వ్యాధి ప్రజలు భయాందోళనకు గురి కావద్దు. స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలు తీవ్రమైన జ్వరం, వణుకు ఉంటాయి. తలనొప్పి, లింఫ్ గ్రంథుల వ్యాపులు, చర్మంపై దురదలు, దద్దుర్లు, తీవ్రమైన కండరాల నొప్పులు, దగ్గు, వికారం, వాంతికి వచ్చినట్లు ఉండడం, ఆందోళన, కంగారు. ఈ లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ని కలిసి చికిత్స తీసుకోండి, ఆందోళన చెందకండి అని తెలిపారు.
నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత వారం నుంచి కూడా మీడియాలో కానీ ప్రజల్లో కానీ ఈ స్క్రబ్ టైఫస్ అనే కీటకం వల్ల వచ్చే వ్యాధి గురించి ఆందోళన చెందుతున్నారు. ఈ వ్యాధి అనేది మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఎక్కడ కూడా లక్షణాలతో కానీ ఆ జబ్బు బారిన పడిన వారు కానీ ఎవరు లేరు. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఈ జబ్బు గురించి పెద్ద ప్రమాదకర జబ్బు కూడా కాదు, ప్రాణాంతకమైతే అంతకన్నా కాదు. అయితే మన జాగ్రత్త మనం తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ముఖ్యంగా ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవరు ఈ చిగ్గర్ కీటకం ఇన్సెక్ట్స్ వల్ల వస్తుంది. ఇది బ్యాక్టీరియా సుమోసోగసి అనే ఒక బ్యాక్టీరియా వల్ల, ఓరెంటియా సుమోసోగసి అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీనికి వైద్యం ఉంది, మందులు ఉన్నాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇది కుట్టినప్పుడు ఆ కుట్టిన చోట చర్మం మీద కానీ మామూలుగా దద్దులు కానీ నల్లగా బ్లాక్ స్పాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఫీవర్, కుట్టిన వారం రోజుల తర్వాత fever, body pains, headache, high fever వస్తుంది. దీనివల్ల ఎక్కడైనా ఎటువంటి అంటే ముఖ్యంగా ఈ ఫీల్డ్స్ లో, ఈ ప్యాడీ ఫీల్డ్ మనం పొలాలకు వెళ్ళినప్పుడు, బయట తిరుగుతున్నప్పుడు, తర్వాత పశువుల పాకలలో ఇక్కడ ఎక్కువగా ఈ పురుగు అనేది కీటకం ఉంటుంది కాబట్టి కుడతా ఉంటాయి. కాబట్టి ఈ మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఈ మాస్క్ వేసుకోవడం కానీ, లేకపోతే ఆ బట్టలు ఫుల్ హ్యాండ్స్ తో వేసుకోవడం కానీ అంతా కవర్ చేసుకుంటున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రెండోది వచ్చేసి కుట్టిన వెంటనే అటువంటి లక్షణాలు ఏదైనా ఉన్నట్టయితే సమీపంలోని మీ గ్రామంలో ఉన్న విలేజ్ క్లినిక్ కానీ ఆశ కానీ ఏదైనా తెలియజేయండి. రెండవది, ప్రాథమిక ఆరోగ్యం డాక్టర్ గారు ఉన్నారు, వెంటనే డాక్టర్ గారికి సంప్రదించి తగిన వైద్యం తీసుకోండి. ఇది డాక్సిసైక్లిన్ అనే మందు బాగా పనిచేస్తుంది, ప్రతి చోట కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వం యొక్క పిఎస్లో కావచ్చు, సబ్సెంట్లో కావచ్చు, విలేజ్ అందుబాటులో ఉన్నాయి డాక్సిసైక్లిన్. అలాగే అజిత్రోమైసిన్ టాబ్లెట్స్ డైలీ ఒకటి వారం రోజులు వాడచ్చు. అలాగే డాక్సిసైక్లిన్ అనేది కొంత ఉదయం సాయంత్రం 500 మిల్లీగ్రామ్స్ ఒక 1 వీక్ వాడితే సరిపోతుంది. సో దీనివల్ల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి అటువంటి లక్షణాలు ఉన్నట్లయితే ఇమీడియట్ గా మాకు తెలియజేస్తే మేము ఇమీడియట్ గా ట్రీట్మెంట్ వైద్యం అందిస్తాం. ఒకటి. రెండవది, ఎక్కడైనా ఈ ఫీల్డ్ లో మీరు వెళ్తున్నామంటే పొలంలోకి కానీ పనులకు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిగా కవర్ చేసుకుంటే బట్టలు మంచిగా వేసుకొని కవర్ చేసుకోవడం, మాస్క్ వేసుకోవడం, తల కూడా చుట్టుకోవడం, టవల్ చుట్టుకోవడం, అలాంటివి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మన జిల్లాలో ఎటువంటి కేసులు నమోదు కాలేదు కాబట్టి ప్రజలు దీని గురించి ఎక్కువగా చింతించి ఆందోళన చెందాల్సిన అవసరం అంతకన్నా లేదు.